హలో ఫ్రెండ్స్, అందరు అంచనాలని తలకిందులు చేస్తూ బాక్స్ ఆఫీస్ హంటర్గా మారిపోయాడు భయ్య rebel star Prabhas. Box office trackers, trade పండితులు అయితే భయ్య అల్లాడిపోతున్నారు. వాళ్ళ అంచనాలు కూడా రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క బాక్స్ ఆఫీస్ స్టామినా అందట్లేదు. ఆరవ రోజు కలెక్షన్స్కే మూడు స్టేట్స్లో అప్పుడే బ్రేక్ ఈవెన్ కూడా కంప్లీట్ అయిపోయింది ఈ Kalki మూవీ. ఇక ఆరవ రోజు ఎంతవరకు ఈ Kalki మూవీకి వచ్చింది అనేది తెలుసుకుందాం భయ్య. దానికంటే ముందు స్టేట్ వేడిగా వచ్చిన కలెక్షన్స్ ఒకసారి చూద్దాం. నైజాంలో భయ్య ఈ మూవీకి ఐదు కోట్ల వరకు షేర్ వచ్చింది భయ్య. నాలుగు పాయింట్ ఐదు కోట్ల నుంచి ఐదు కోట్ల మధ్యలో షేర్ అనేది వచ్చిందనమాట. ఇది మాత్రం టాప్ భయ్య. రెండే వర్కింగ్ డే కూడా ఐదు కోట్ల వరకు షేర్ రాబట్టడం అంటే మామూలు విషయం కాదు భయ్య. మరి అరవై ఐదు కోట్ల వరకు బిజినెస్ అనేది నైజాంలో జరిగింది. మరి ఎప్పటి వరకు భయ్య అరవై మూడు కోట్ల వరకు షేర్ అనేది వచ్చేసింది. ఇంకా రెండు కోట్ల షేరు వస్తే బ్రేక్ ఈవెన్ అనేది నైజాంలో కంప్లీట్ అయిపోద్ది. ఈరోజు ఏడవ రోజు కలెక్షన్స్తో బ్రేక్ ఈవెన్ మార్క్ అనేది దాటేస్తుంది భయ్య ఈ Kalki అనేది నైజాంలో. దాదాపుగా ఒక ఎనభై కోట్ల షేర్ అనేది దాటేస్తుంది నైజాంలో. ఇది మాత్రం మామూలు రికార్డు కాదు. ఇక ఆంధ్ర విషయానికి వస్తే భయ్య ఇక్కడ నైజాం కంటే కొంచెం తక్కువ కలెక్షన్స్ వచ్చాయి. నాలుగు కోట్ల వరకు షేర్ మాత్రమే రాబట్టింది. ఆ విధంగా యాభై ఐదు కోట్ల వరకు షేర్ అనేది ఆరు రోజులకి రాబట్టింది భయ్య. మరి ఇక్కడ బిజినెస్ వాల్యూ డెబ్బై ఐదు కోట్లు. మరి ఇంకా ఒక ఇరవై కోట్ల షేర్ వస్తే కానీ ఆంధ్రాలో హిట్ లిస్టులోకి అనేది వెళ్ళదు, బ్రేక్ ఈవెన్ అవ్వదన్నమాట. కర్ణాటకలో ఈ మూవీ ఆరో రోజు కూడా ఒకటి పాయింట్ మూడు కోట్ల షేర్ వరకు రాబట్టింది భయ్య. మరి ఇరవై ఆరు కోట్ల బిజినెస్ కర్ణాటకలో జరిగింది కాబట్టి ఇరవై నాలుగు కోట్ల షేర్ అనేది ఎప్పటికీ వచ్చేసింది. ఇంకా ఒక రెండు కోట్ల షేర్ అటు ఇటుగా వస్తే బ్రేక్ ఈవెన్ అయిపోద్ది కర్ణాటకలో కూడా. కేరళలో అయితే బ్రేక్ ఈవెన్ అయిపోయింది, ప్రాఫిట్ కూడా ఒక ఎనభై లక్షలు రాబడేసింది. నిన్న ఐదవ రోజు కేరళలో నలభై లక్షల గ్రాస్ వస్తే ఇరవై లక్షలు పెరిగి ఈరోజు అరవై లక్షలు వచ్చింది భయ్య. ఇది మాత్రం మామూలు విషయం కాదు. ఆ విధంగా ఏడు కోట్ల వరకు షేర్ అనేది ఆరు రోజులను రాబట్టి కోటి వరకు ఎనభై లక్షల నుండి కోటి వరకు ప్రాఫిట్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ పది కోట్ల షేర్ వచ్చే అవకాశం గట్టిగా ఉంది. ఇక తమిళ విషయానికి వస్తే భయ్య, తమిళ్లో మాత్రం ఈ Kalki అండర్ పర్ఫామ్ చేస్తుందని చెప్పొచ్చు భయ్య. కమల్ హాసన్ ఉన్నా సరే తెలుగు సినిమాని వాళ్ళు చూడట్లేదు, ఎంత బ్లాక్ బస్టర్ సినిమాని కూడా వాళ్ళు ఆదరించట్లేదు. ఇదేంటో వారు వాళ్ళ అరవలకి అరవై సినిమాలు తప్ప చెత్త సినిమాలైనా అరవై సినిమాలు తప్ప మన తెలుగు సినిమాలు చూడరు. మన తెలుగులో మాత్రం అరవై సినిమాల్ని చెత్త సినిమాలైనా సరే పైకి లేపేస్తూ ఉంటారు. ఇక ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ తొంభై లక్షలు మాత్రం వచ్చింది, అంత పెద్ద స్టేట్లో అంత సినిమాల అవర్స్ ఉన్న దగ్గర. ఇక ఆ విధంగా పదహారు కోట్ల బిజినెస్కి గాను పద్నాలుగు కోట్ల వరకు షేర్ అనేది ఈ తమిళంలో వచ్చింది. ఇంకా రెండు కోట్ల షేర్ వస్తే హిట్ లిస్ట్లోకి వెళ్తుంది అనమాట. ఇక హిందీ విషయానికి వస్తే భయ్యా, ఇక హిందీ అంటే రెబల్ స్టార్ ప్రభాస్, ప్రభాస్ అంటే నార్త్ ఇండియా అనే విధంగా మారింది భయ్యా. బాలీవుడ్లో కాళ్ళ మించి దున్నేస్తున్నాడు రెబల్ స్టార్ ప్రభాస్. ఇక్కడ అయితే ట్రేడ్ అంచనాలకు మించి కలెక్షన్స్ వస్తున్నాయి భయ్యా. ఆరో రోజు ఒక పది కోట్ల నెట్ వస్తుంది అనుకుంటే పద్నాలుగు కోట్ల వరకు నెట్ వచ్చింది. ఈ విధంగా ఆరు రోజులకి నూట నలభై నాలుగు కోట్ల వరకు నెట్ అనేది వచ్చేసింది భయ్యా హిందీలో. మరి ఇక్కడ ఎనభై ఐదు కోట్ల బిజినెస్ అనేది జరిగింది. ఎనభై ఐదు కోట్ల బిజినెస్ జరిగితే ఇప్పటికే డెబ్బై ఐదు కోట్ల షేర్ అనేది వచ్చేసింది. అలాగే నూట తొంభై కోట్ల వరకు గ్రాస్ అనేది వచ్చేసింది. ఇంకో పది కోట్ల షేర్ వస్తే హిట్ లిస్ట్లోకి వెళ్ళిపోద్ది ఈ హిందీలో అండ్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో. ఇది మాత్రం టాప్ భయ్యా. ఇక ఓవర్సీస్ విషయానికి వస్తే ఓవర్సీస్లో అప్పుడే బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఒక తొమ్మిది నుండి పది కోట్ల వరకు ప్రాఫిట్ జోన్లో కూడా ఎంటర్ అయిపోయారు భయ్య. ఇక్కడ డెబ్బై కోట్ల వరకు బిజినెస్ జరిగితే ఇప్పటికే ఎనభై కోట్ల షేర్ అనేది వచ్చేసింది. అలాగే నూట ఏడు కోట్ల వరకు గ్రాస్ అనేది వచ్చేసింది. పన్నెండు పాయింట్ సెవెన్ మిలియన్ డాలర్స్ కూడా వచ్చేసినాయి భయ్య. ఇది మాత్రం టాప్ రికార్డే. ఇక ఆ విధంగా భయ్య ఆరో రోజు ఈ Kalki మూవీకి అరవై కోట్ల వరకు గ్రాస్ అనేది వరల్డ్ వైడ్గా వచ్చింది భయ్య. దాంతో మేకర్స్ నాలుగు రోజులకి రిలీజ్ చేసిన ఐదు వందల యాభై ఐదు కోట్లకి ఐదవ రోజు వచ్చిన డెబ్బై కోట్లు కలిపితే ఆరు వందల ఇరవై ఐదు కోట్లు అనేది ఐదు రోజులకి కంప్లీట్ చేసుకుంది భయ్య ఈ Kalki మూవీ. ఇక ఆరవ రోజు అరవై కోట్లు వచ్చింది కాబట్టి ఆ అరవై కోట్లు కూడా కలిపితే దాదాపుగా ఆరు వందల ఎనభై ఐదు కోట్ల గ్రాస్ అనేది కేవలం ఆరు రోజులకే రాబట్టింది భయ్య, కేవలం ఆరు రోజులకి. మరి ఈరోజు ఏడవ రోజు ఎంతవరకు గ్రాస్ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఏరియా వైజ్గా వచ్చిన గ్రాసు షేరు ఎంత, ఇంకా ఎంతెంత ఏ ఏరియాలో వస్తే బ్రేక్ ఏమన్నా అవుతుంది, అలాంటి వీడియో మొన్న ఒకటి దింపాను, ఇంకోటి దింపాలంటే కింద కామెంట్ చేయండి భయ్యా, దింపేస్తాను.